పెదగంట్యాడలో అదానీ గంగవరం గ్రైడింగ్ సిమెంట్ యూనిట్కు భూ కేటాయింపులు, అనుమతులు రద్దు చేయాలని, జనావాసాలకు దూరంగా పరిశ్రమలు ఏర్పాటు చేయాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్కేఎస్వి కుమార్, వి కృష్ణారావుతో కలిసి సిఐటియు జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం survey number ninety seven P, ninety eight, ninety nine P, one nought one పిలో సుమారు ఇరవై ఎకరాల భూమిని అదానీ మెస్సర్స్ అంబుజా సిమెంట్స్ లిమిటెడ్కు గంగవరం సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ ఏర్పాటు కట్టబెట్టడానికి కూటమి ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఇందుకు అక్టోబర్ ఎనిమిదిన ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతున్నట్లు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రకటన విడుదల చేసింది. సాగర తీరం, స్టీల్ ప్లాంట్ జనావాసాలకు మధ్య ఈ పరిశ్రమ ఏర్పాటు వలన పెదగంట్యాడ, గాజువాక, గంగవరం, మల్కాపురం పరిసర ప్రాంతాల్లో నివాసముంటున్న సుమారు పన్నెండు లక్షల మంది ప్రజల ఆరోగ్యాలకు, జీవరాశులకు హాని కలుగుతోంది.
స్త్రీ శక్తి పథకం పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. దీన్ని సిపిఎం పార్టీ స్వాగతిస్తున్నది, మంచిదే. అయితే ప్రయాణికులు తగ్గట్టు బస్సుల సంఖ్య పెంచలేదు. దీనివల్ల బస్సులు ఎక్కడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఏర్పడిపోయింది. వయోవృద్ధులు, పిల్లలు, మహిళలు, పురుషులు, విద్యార్థులు, అన్ని తరగతుల ప్రజానీకం కూడా ఈరోజు బస్సు ఎక్కడానికే నరకయాతన అనుభవిస్తున్నారు. బస్సు లోపల నిల్చోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి, గంటల తరబడి నిలుచొని ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి. దీనివల్ల అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. బస్సుల్లో ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ ఉన్న బస్సులు పాత బస్సులు, అవి కూడా ఆరు వందల ముప్పై బస్సులు మాత్రం మన విశాఖ జిల్లాకు సంబంధించి ఉన్నాయి. వాస్తవంగా నిపుణులు చెబుతున్నది ప్రతి లక్ష జనాభాకి కనీసం అరవై బస్సులు ఉండాలని. ఆ విధంగా విశాఖపట్నం సిటీకి పదిహేను వందల బస్సులు ఉండాలి, జిల్లా మొత్తం రెండు వేల ఒక వంద బస్సులు ఉండాలి. కానీ ఆరు వందల ముప్పై బస్సులు మాత్రమే ఉన్నాయి. ఈ సంస్థ మీద నిన్న రీజనల్ మేనేజర్ చెప్తున్నాడు ఆర్టీసీ సంబంధించి, మీరు బస్సులు ఖాళీ ఉంటూ ప్రయాణం చేయండి అని, ఖాళీ సమయంలో ప్రయాణం చేయాలంట. బస్సుల కోసం ప్రజల, ప్రజల కోసం బస్సులా అంటే ప్రభుత్వం తన ఆలోచనని ఆయన తన ప్రకటన ద్వారా బయటపెట్టారు. ఇది పూర్తిగా బాధ్యతారాహిత్యం. రాష్ట్ర ప్రభుత్వం మీరు వెంటనే జోక్యం చేసుకొని, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారిని జోక్యం చేసుకొని ప్రజల అవసరాలకు తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచండి. అప్పుడే ఈ పథకం సక్రమంగా అమల్లోకి వస్తుంది, ప్రజలు కూడా లబ్ధి చేకూరుతుంది, పథకం విజయవంతం అవుతుంది. అలా కాకుండా పాత బస్సుల్నే నడిపి అవి కూడా ప్రమాదాలకు గురయ్యి అగ్ని అవుతుంటే, కండక్టర్లు, డ్రైవర్లు కూడా ఇబ్బంది పడుతూ ఉంటే, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే పాత బస్సులతో ఈ పథకాన్ని అమలు చేస్తామంటే మాత్రం అది విజయవంతం కాదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే జోక్యం చేసుకుని ప్రయాణికులుగా అవసరాలు తగ్గట్టుగా విశాఖపట్నంలో బస్సుల సంఖ్య పెంచాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ప్రజలకి ఈ సౌకర్యాన్ని ఫలప్రదంగా అమలు చేయాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకోండి సార్. ఓకే. రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ, మల్కాపురం ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు పన్నెండు లక్షల మంది ప్రజల తాలూకా ప్రాణాలకి ప్రమాదం చేస్తూ ఒక ఆందోళనకర నిర్ణయం తీసుకుంటా ఉంది. పెదగంట్యాడ మండలంలోని తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూట ఒకటి సర్వే నెంబర్లు ఉన్నటువంటి ఇరవై ఎకరాల భూమిని Adani Messrs Ambuja cements private లిమిటెడ్కి ఇరవై ఎకరాల భూమిని కట్టబడతా ఉంది. ఈ పరిశ్రమ ఏర్పాటు వల్ల నీరు కలుషితం అవుతుంది, గాలి కలుషితం అవుతుంది, భూగర్భ జలాలు కలుషితం అవుతాయి. భారీ వాహనాలు ఆ ప్రాంతంలో తిరిగి దుమ్ము ధూళి ఆ ప్రాంతంతో నిండిపోతుంది. ప్రజలు తీవ్ర అనారోగ్యాల పాలవుతారు. కాబట్టి ఈ పరిశ్రమని ఆ ప్రాంతంలో కాకుండా జనవాసాలకు దూరంగా ఉండేలా అనుమతులు ఇవ్వాలని చెప్పని, ఇక్కడ అనుమతి రద్దు చేయాలని చెప్పని కూడా ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒక పరిశ్రమ ఏర్పాటు వల్ల వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తే దాన్ని ప్రజలు ఆదరిస్తారు. కానీ అదాని ఏర్పాటు చేయబోయేటటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల కేవలం అరవై మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, రెండు వందల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఉపాధి లభిస్తుంది. అంటే రెండు వందల అరవై మందికి ఉపాధి లభిస్తుంది పరిశ్రమ ఏర్పాటు వల్ల. రెండు వందల అరవై మంది ఉపాధి కోసం, లేకపోతే ఆదాని లాభాల కోసం, వ్యక్తి లాభాల కోసం పన్నెండు లక్షల మంది తాలూకా ఆరోగ్యాన్ని, వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టాలా అని మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీకు అదాని ముఖ్యమైతే ప్రజలు మీకు సరైన గుణపాఠం చెప్తారు. మీకు అదాని ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యమైతే ఖచ్చితంగా ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ అనుమతులు రద్దు చేయండి. ఏదైతే ఏపీ పొల్యూషన్ బోర్డు వచ్చే నెల ఎనిమిదో తేదీన ఏర్పాటు చేయటువంటి ప్రజాభిప్రాయ శాఖ రద్దు చేయండి, భూ క్యాపిటల్ రద్దు చేయమని చెప్పని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానికి ఇప్పటికే అదానీ గంగవరం పోర్టు వల్ల, ఆ కాలుష్యం వల్ల నానా నరకయాతన అనిపిస్తూ ఉన్నారు. దుమ్ము ధూళి, అపార్ట్మెంట్లు కానివ్వండి, కాలనీలు కానివ్వండి, విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, ఇలా అన్ని అన్ని రకాల ప్రజానికం కూడా అదానీ గంగవరం పోర్టు కాలుష్యం బారిన పడి రోగాల బారిన పడుతున్నారు. గర్భస్రావాలు, మహిళల గర్భస్రావాలు అవుతున్నాయి. తల్లి బిడ్డలు, తల్లి గర్భంలో బిడ్డలు సైతం క్యాన్సర్ వ్యాధికి గురవుతూ ఉన్నారు. వ్యా వయసుతో నిమిత్తం లేకుండా తీవ్ర అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు. ఈ యాజమాన్యం చర్య తీసుకుంటాం, కాలుష్యాన్ని నియంత్రిస్తామని చెప్పని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చింది తప్ప ఆచరణలో ఎటువంటి పరిస్థితి, అటువంటి ఆచరణకి వచ్చేటప్పటికి వారి ఎటువంటి చర్యలు లేవు.
ఒకసారి కార్పొరేట్ సంస్థలు పరిశ్రమ ఏర్పడిన తర్వాత ప్రజలు, ప్రజలకు ఆరోగ్యాలు, ప్రాణాలు వాళ్ళకి విలువ లేదని చెప్పినది ఆచరణలో గంగవరం పోర్టు నిరూపిస్తూ ఉంది. కాబట్టి ఈ కాలుష్యం, ఈ నరకయాత్ర కాకుండా అదనంగా మళ్ళీ ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీద ప్రజల తాలూకు ప్రాణాలు హరించాలని పూనుకోవడం ఆందోళనకర విషయం. కాబట్టి ఈ నిర్ణయాన్ని అంటే రద్దు చేయమని చెప్పని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజానీకం కూడా ఈ కాలుష్యకారక పరిశ్రమను వ్యతిరేకించాలని చెప్పి ప్రజల ప్రాణాల కోసం ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నికల ముందు మేము భూములు రక్ష రక్షిస్తాం, కొండలు రక్షిస్తాం, సాగర్ తీరాన్ని రక్షిస్తామని చెప్పని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు హామీ ఇచ్చారు, ప్రజలను ఓటేసి గెలిపించారు. కానీ ఈరోజు చేస్తుంది ఏంటి? ఆనందపురం కొండల్ని మైనింగ్ పేరు మీద ప్రైవేట్ కట్టబెడుతున్నారు. విశాఖ సాగర్ తీరంలో ఉన్నటువంటి విలువైనటువంటి పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని లూలు సంస్థ కట్టబెట్టారు. ఇప్పుడు సాగర్ తీరంలో ఉన్నటువంటి ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్కి పెదగంట్యాడ మధ్య ఉన్నటువంటి ఈ భూములు తీసుకెళ్లి ఇరవై ఎకరాలు ఆదాని కట్టబడతా ఉన్నారు. ఈ భూ పందారం ఆపాలి, ప్రజల భూములు కాపాడాలి. కార్పొరేట్ ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యమైనటువంటి ఏదైతే మీరు ముందు చెప్పారో దాన్ని ఆచరణ నిలబెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మీ తాలూకా దుర్మార్గాల్ని, మోసాన్ని ప్రజల ముందు నిలుపుతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.